రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రం. చారుమేఘరూపాయ చందనాదిచర్చిత పానకటకశోభితాయ భూరిమంగళం. భానుమేఘరూపాయ చందనాదిచర్చిత పానకటకశోభితాయ భూరిమంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికా లలితరత్నకుండలాయ తులసీవనమాలికా జలజఘటకదేహాయ చారుమంగళం చారుమంగళం చారుమంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రము రామభద్రక్షేత్రం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమ పావన గురువరాయ సర్వమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ పావన గురువరాయ సర్వమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజవగాగనాయ అతులమంగళం అతులమంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రము రామభద్రక్షేత్రము ఇది రామభద్రక్షేత్రము. విమల రూపాయ వివిధ వేద వేదాంతాయ విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తకామితాయ సుభగమంగళం సుముఖ చిత్తకామితాయ సుభగమ.
మంత్రహీనం క్రియాహీనం బుద్ధిహీనం ప్రభుత్వః యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. ధ్యాన ఆవాహనాది యథాశక్తి ప్రాతః సమయే శ్రీరామభద్రస్వామి అర్చన పూజనేన భగవాన్ సర్వాత్మిక సర్వం శ్రీ రామభద్రస్వామి దేవత చరణ అరవింద అర్పణ అస్తు. అందరూ కూడా మనస్సులో ఒకే ఒక కోరిక కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. కళ్యాణం కావాల్సినటువంటి వారు కళ్యాణము, తర్వాత ఎటువంటి అయినా సరే ధర్మంగా కోరుకోండి, తప్పకుండా. అయితే 3 నెలలు పడుతుంది, చాలా కష్టమైనటువంటి కొంచెం సమయం పట్టేటువంటి 3 సంవత్సరాలు. తప్పకుండా ఇహైవ ఫలమశ్నుతే ఆ రామభద్రస్వామి అనుగ్రహంతో మీకు ధర్మ వాంఛితం నెరవేరుగాక. తదుపరి అన్నప్రాసన కార్యక్రమం ఉంటుంది. మీకు శీతల పానీయాలన్నీ కూడా వాటర్ బాటిల్స్ వాటర్ కావాలంటే తీసుకోండి. అదేవిధంగా కొద్దిసేపట్లో అన్నప్రాసన కాగానే స్వామివారి యొక్క ప్రసాదం ఉంటుంది. అందరూ తీసుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుతూ జై శ్రీరామ్. రామచంద్ర స్వామి పరివార సమేత రామచంద్ర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత కాలభైరవ సమేత కులదేవత పూజాఖ్యం అన్నపూర్ణ మాత పూజాఖ్యం కలశ గణాధిపతి పూజాం కారయిష్యే. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః. ఋగ్వేదోద యజుర్వేదः సామవేదో అథర్వణः అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్
ప్రపద్యే తీర్థం మే దేహ్యాచితः యన్మయా భుక్తమసాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహः యన్మే మనసా వాచా కర్మణా వా దుష్కృతం కృతం తన్న ఇంద్రో వరుణో బృహస్పతిः సవితా చ పునంతు పునః పునః. నమోऽగ్నయే సుమతే నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో నారుణ్యై నమోభ్యः. యదపాం క్రూరం యదమేధ్యం యదశాంతం తదపగచ్చతాత్. అత్యాయనాదతే పానాద్యచ్చ ఉగ్రాద్ తన్నో వరుణో రాజా పానినాయపమర్షదు. సోమపాపో విరజో నిర్ముక్తో మోక్షకిల్బిషः నాగస్య పృష్ఠమాన.
కొంచెం రవ్వంత పెట్టడమా, ఎక్కువ పెట్టద్దు. ఒక్క అట్లా ఆనే అన్నట్టు ఆ బంగారం దానికి దానికి కొంచెం. ఓం జాగ్రత్త. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ.
ప్రాళేయాచల వంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ. తేనె అలవాటు చేయండి. మధురం మధురం తప్పకుండా తినండి. ఇప్పుడు మధురం కల్తీ వస్తుంది, కొంచెం జాగ్రత్తగా తీసుకొని తినండి. అన్నంలో రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ భోజనంలో మధురం తీసుకోవాలి. ఇప్పటికీ కూడా అంతే, 60 ఏళ్ళు వచ్చినా 70 ఏళ్ళు వచ్చినా ఏదో ఒకటి బెల్లము ఏదో ఒకటి తిన్నట్టు రోజు కూడా. కొంచెం అలా ఒక డ్రాప్ లాగా అంతే. తర్వాత అన్నం 3 సార్లు.
రామభద్ర క్షేత్రము ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రం ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము రామ రామభద్ర క్షేత్రము ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రం ఇది రామభద్ర క్షేత్రం, సీతారామభద్ర క్షేత్రం, సీతారామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము. రామ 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 జయ రామ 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 జయ రామ రామ రామ. మామకాభీష్టదాయ మహితమంగళం కోసలేశాయ మందదాసదాస పోషణాయ వాసవాది వినత సత్వరాయ మంగళం వరాయ మంగళం. రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం, రామభద్రక్షేత్రం.
చారుమేఘరూపాయ చందనాదిదర్చిత పానకటకశోభితాయ భూరి మంగళం. భానుమేఘరూపాయ చందనాదిదర్చిత పానకటకశోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికా లలితరత్నకుండలాయ తులసీవనమాలికా జలజఘటకదేహాయ చారుమంగళం చారుమంగళం చారుమంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రమో రామభద్రక్షేత్రం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ పావన గురువరాయ సర్వమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ పావన గురువరాయ సర్వమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజవగగనాయ అతులమంగళం అతులమంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రము రామభద్రక్షేత్రము ఇది రామభద్రక్షేత్రము. విమల రూపాయ వివిధ వేద వేదాంతాయ విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తకామితాయ సుభగమంగళం సుముఖ చిత్తకామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ కమల నీవాస.
రామ జయ జయ రామ. భగవంతుడికి మనం అన్ని ఇస్తున్నాం అనుకుంటాం, మనం ఏమి ఇస్తలేమండి, ఆయన ఇచ్చినటువంటిదే మరల తిరిగిస్తున్నాము. ఒకానొక కాలంలో మనం చాలా ఎలా ఉన్నామో అందరికీ తెలిసినటువంటిదే. భగవంతుడు అలా జీవనంలో ఎంత వదిలి ఉంటే అంత ఇస్తూ ఉంటాడంట. కొంచెం ఎప్పుడైనా కూడా నేను నాది అనే అహంకారం ఉంటే కొన్ని సందర్భాల్లో సమస్యలు ఇచ్చి పరీక్షించి మరలా ఆయన యొక్క సేవ చేయించుకుంటాడు. కష్టం వచ్చినప్పుడే కదా భగవంతుడు గుర్తుకొచ్చేది. కాబట్టి మనం భగవంతుడికి సమర్పించినటువంటిది కేవలం నామం మాత్రమే. అందరూ గట్టిగా చెప్పండి ఒక 3 సార్లు, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామచంద్రస్వామి దేవతాభ్యో నమః. రామభద్రస్వామి దేవతాభ్యో నమః. కులదేవత ఇష్టదేవ మంచిగా నమస్కారం చేసుకోండి. మీ కులదేవతను ఇష్టదేవతను నమస్కారం చేసుకోండి. మీ యొక్క పెద్దలను కూడా, అంటే మీ తాతగారు ముత్తాత గారు వాళ్ళందరినీ కూడా మీ పెద్దలను ఒకసారి నమస్కారం చేసుకోండి అమ్మా. మీకు సహాయం చేసినటువంటి వారికి అందరినీ కూడా, ఎందుకంటే వాళ్ళందరి ద్వారానే మనం సాగిస్తుంటాం. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అవసరం కాబట్టి మీకు ఎవరైతే ఒక ఆత్మీయంగా ఉన్నారో వారికి కూడా ఇక్కడ నుండి కూర్చొని మీ అమ్మా నాన్నలకి, అదేవిధంగా అత్తమామ గారికి, ఇక్కడ ఉన్నటువంటి బంధువులకి, మిత్రులకి, పెద్దలందరికీ కూడా, వచ్చినటువంటి మహనీయులకి అందరికీ కూడా నమస్కారం ఇక్కడ కూర్చొని చేసుకోండి. అన్నప్రాసన ప్రారంభమవుతుంది. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మనకు వేదంలో భృగువల్లి అని ఉంది, ఉపనిషత్తులు అంటారు. అంటే దాంట్లో ఏం చెప్తారంటే అన్నాన్ని నిందించకూడదు, నిలబడి తినకూడదు. ఈ రోజు కాలంలో అంటే నిలబడి తింటున్నాం, తర్వాత కూర్చుని మాత్రమే తినాలి. అంటే ఇంట్లో అన్నపూర్ణ ఏదైతే అన్నం ఉంటుందో అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం ద్వారానే మనస్సు తయారవుతుంది. అన్నం ద్వారానే మనస్సు తయారై కోపము శాంతంగా ఉండాలంటే సాత్విక ఆహారం. ఈ అన్నం ద్వారానే కోపము, లోభము, మోహము ఇవన్నీ వస్తాయి. అలాంటి దోషాలన్నీ పోవడానికి మన ఉపనిషత్తుల్లో, వేదాల్లో చెప్పారు. అన్నం తినేటప్పుడు అంతే ఫోన్లు మాట్లాడకూడదు. భగవంతుణ్ణి పూజ ఎట్లా చేస్తామో అన్నాన్ని కూడా అలా ప్రసాదంగా తీసుకోండి. ఒక్క మెతుకు కూడా కింద పడేయకూడదంట. ఒకతను ఒక మెతుకు అంటే మహానుభావుడని రెండు మెతుకులు కింద పడితే చాలా ఏడ్ చేశాడంట. ఎందుకు అని అంటే దాని యొక్క విశిష్టత చెప్పాడు. ఎంత కష్టపడితే మనకు అన్నం వస్తుంది అనేటువంటిది చెప్పారన్నట్టు. అలా ఆ తినడం కూడా ఒక యోగము. అలా అన్నం సరిగ్గా తిన్నటువంటి వాడు సాత్వికంగా యత్ ఆహార తద్ విచార, ఆహారం ఎలా ఉంటుందో ఆలోచన విధానం అలా ఉంటుంది. అలాంటి సంబంధమైనటువంటి మీ పాపకి మంచి ఆయురారోగ్యాలు ఉండాలని, అమ్మాయి పేరు రేనాకి మంచి ఆయురారోగ్యాలు ఉండాలని, ఆ అన్నపూర్ణ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని పూజ ప్రారంభమవుతుంది. ఈ సూక్తాలు వినుకుంటూ మీరు పూజ చేస్తుండండి.
భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు.
ఓం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ధ్యాయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి అన్నపూర్ణాయ నమః. ఆసనం సమర్పయామి పాద్యం సమర్పయామి. నీరు చల్లండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. పంచామృత ఫలోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం. ఓం
అభీష్టదాయ మహితమంగళం కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినత సత్వరాయ మంగళం వరాయ మంగళం. రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రం. చారుమేఘరూపాయ చందనాదిచర్చిత పాదకటకశోభితాయ భూరి మంగళం. చారుమేఘరూపాయ చందనాదిచర్చిత పాదకటకశోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికా లలితరత్నకుండలాయ తులసీవనమాలికా జలజఘటకదేహాయ చారుమంగళం చారుమంగళం చారుమంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రము రామభద్రక్షేత్రం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ పావన గురువరాయ సర్వమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ పావన గురువరాయ సర్వమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజవగగనాయ అతులమంగళం అతులమంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రము రామభద్రక్షేత్రము ఇది రామభద్రక్షేత్రము.
విమల రూపాయ వివిధ వేద వేదాంతాయ, విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ, సుముఖ చిత్తకామితాయ సుభగమంగళం, సుముఖ చిత్తకామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ కమల నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం, దివ్యమంగళం. రామభద్ర క్షేత్రం ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రం ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము, రామ రామభద్ర క్షేత్రము ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము ఇది రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రం ఇది రామభద్ర క్షేత్రం, సీతారామభద్ర క్షేత్రం, సీతారామభద్ర క్షేత్రము, రామభద్ర క్షేత్రము. రామ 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 జయ రామ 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 జయ రామ రామ రామ. ఆ.